నమస్కారం, Viswas TV న్యూస్కి స్వాగతం. ఫీజుల కోసం పీక్కు తింటున్న ప్త్రెవేట్ స్కూల్. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నంలో ప్రైవేటు స్కూళ్లలో టీచర్ల అరాచకాలు. ఫీజు చెల్లించలేదని చిన్నారులను మండుటెండలో నిలబెట్టిన టీచర్ తోటి విద్యార్థుల ముందు అవహేళన చేసి అవమానకరంగా దూషించడం. అవమానాలు భరించలేక మనోవేదనకు గురవుతున్న చిన్నారులు. ఇదేంటి అని ప్రశ్నించిన తల్లిదండ్రులపై కూడా శివాలెత్తిపోయిన సదరు టీచర్. ప్రైవేటు స్కూళ్లలో టీచర్ల అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఫీజులు చెల్లించలేదని చిన్నారులను దారుణంగా దండిస్తున్నారు. రోజు ఏదో ఒక మూలన ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. తాజాగా ఎన్టీఆర్ జిల్లాలోని ఇబ్రహీంపట్నంలోని సెయింట్ జేవియర్ ప్రైవేట్ స్కూల్లో టీచర్ రెచ్చిపోయారు. విద్యార్థుల పట్ల మూర్ఖంగా ప్రవర్తించారు. ఫీజు చెల్లించలేదనే ఒక కారణంతో తోటి విద్యార్థుల ముందు అవమానకరంగా మాట్లాడడమే కాకుండా నోటికి వచ్చినట్లు దూషించడంపై విద్యార్థులను మండుటెండలో నిలబెట్టారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు వెళ్లి ప్రశ్నించగా వారిపై కూడా ఇష్టానుసారంగా వ్యవహరించిన సదరు టీచర్ వారిని కూడా నోటికి వచ్చినట్లు దూషించడం జరిగింది. పసిపిల్లలు అనే కనికరం కూడా లేకుండా మండుటెండలో నిలబెట్టి తనలోని రాక్షసత్వాన్ని బయటపెట్టింది. ఉదార గుణాన్ని చూపించాల్సిన టీచర్ ఇంత కర్కశంగా ప్రవర్తిస్తూ ఉన్నా ఏది ఏమైనా పవిత్ర దేవాలయం లాంటి పాఠశాలలో ఇలాంటి వారిని కొనసాగించడం వలన చిన్నారులు లోపల నరకయాతన పడటమే కాకుండా మానసికంగా ఎంతో ఒత్తిడికి గురి కావడం జరుగుతుంది.